సినిమా మధ్యలో అంటే ఒక్క మామూలు మహిళ భర్త దొంగతనం పేరుతోటి ఒక ఉన్నత వర్గాలు కేసు పెట్టి ఇబ్బందులు పాలు చేస్తే చేతిలో తంకలో బిడ్డ కడుపులో మరి రూపం పోసుకునేటువంటి బిడ్డ యొక్క సినిమాను అద్భుతంగా మన ముందుకు తీసుకొచ్చి అవునా మాకు ఈ హక్కులు ఉంటాయా అని ఎంతో మందికి ఈ సినిమా ప్రేరణ సినిమా కానీ ఇవాళ చట్టబద్ధంగా ఉండేటువంటి డ్యూటీలో ఉంటారు వాళ్ళని బట్టలు ఒక స్మగ్లర్ పాత్రలో ఒక స్మగ్లర్ ఉండేటువంటి ఒక స్మగ్లింగ్ చేసేటువంటి హీరోలు పోలీస్ అధికారులను పోలీస్ స్టేషన్ బయట బట్టలు ఇప్పేసి నిలబెట్టి స్మగ్లింగ్ చేసేటువంటి సినిమాలకు మాత్రం కేంద్రం